అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నిన్న ఒక వీడియో చేశాను కదా, Postal GDS అనేది జాబ్స్ గురించి. సో ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే ఆ జాబ్కి ఏమేమి అవసరం సర్టిఫికెట్స్ అనేవి చెప్దామని. సో మా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే subscribe చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. చెయ్య చేయలేకపోతే తొందరగా చేయండి. ఓకే అండి, చేశారు కదా. సో ఈ జాబ్స్కి మనకి ఏమేమి సర్టిఫికెట్స్ అవసరం అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఫస్ట్ ఏంటంటే టెన్త్ క్లాస్ marks memo. ఈ మార్క్స్ లిస్ట్ అనేది మీకు పక్కా ఒరిజినల్ అడుగుతారండి. మీరు ఎక్కడికి ఏ జాబ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్టిఫికెట్ అనేది టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ మాత్రమే. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ జాబ్కి మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నా, ఏ జాబ్కి అప్లై చేసినా కూడా ఫస్ట్ అడిగేది మాత్రం టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీది క్యాస్ట్ క్యాస్ట్ ఇన్కమ్ అనేది నాకు తెలిసి సిటీలో ఒక వన్ మంత్ అనేది పడుతుందండి. అలాగే మీరు పల్లెటూరు విలేజ్ అయితే కనుక with in one or two డేస్లో వచ్చేస్తుంది. క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికెట్, ఓబీసీ ఈ రెండిట్లకి ఒక టూ డేస్ టైం అనేది పడుతుంది. సో నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి ఏంటంటే యాంటీ కీపర్స్ ఉంటారు కదా, వికలాంగులు, వాళ్ళకి అయితే పక్కా మెడికల్ సర్టిఫికెట్ అనేది అవుతుందండి, అవసరం. ఇది పక్కా ఉంటేనే కనుక జాబ్ ఇస్తారు. క్యాస్ట్ ఓబీసీ అయిపోయిన తర్వాత మెడికల్ సర్టిఫికెట్. ఈ మెడికల్ సర్టిఫికెట్ అనేది వికలాంగులు అయితే మీరు ఎక్కడ ఏ జాబ్కి వెళ్ళినా సరే, అప్లై చేసుకున్నా, అప్లికేషన్స్ పెట్టుకున్నా సరే పక్కా అయితే మెడికల్ సర్టిఫికెట్ అనేది అడుగుతారండి. సో మెడికల్ సర్టిఫికెట్ ఇంకా చేయించుకోక ఉన్ పోయిన వాళ్ళైతే అర్జెంటుగా చేయించుకోండి మెడికల్ సర్టిఫికెట్ అనేది. నెక్స్ట్ ఏంటంటే మీరు కంప్యూటర్ క్లాసెస్ అనేది మినిమం టూ మంత్స్ వరకు ట్రైనింగ్ తీసుకోవాలండి ఒక ట్రైనర్గా. ఇది టూ మంత్స్ వరకు మీరు తీసుకుంటే మీకు కంప్యూటర్ సర్టిఫికెట్ అనేది వస్తుంది. ఈ కంప్యూటర్ సర్టిఫికెట్ అనేది ఈ Postal GDSకి కంపల్సరీగా అడుగుతారండి. సో ఈ అంటే ఏంటంటే మినిమం మీకు నాలెడ్జ్ అనేది ఉండాలి. ఈ నాలెడ్జ్ అనేది ఉండడం వల్ల అంటే మీకు కంప్యూటర్ దగ్గర అనేది కూర్చోబెడతారు. సో చెప్పాను కదా ఏంటేంటని. First of all marks memo, second caste O B C, third మీరు వికలాంగులైతే మెడికల్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఫిఫ్త్ ఏంటంటే మీకు కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది టూ మంత్స్ మీరు నేర్చుకుంటేనే మీకు కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవన్నీ మీరు జాబ్స్ నోటిఫికేషన్ అప్లై చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మీకు అన్నీ వెరిఫై చేస్తారు కదా. ముఖ్యంగా ఒక విషయం, మీకు అన్నీ వెరిఫై చేసినప్పుడు మాత్రం పక్కా అన్నీ ఒరిజినల్స్ అడుగుతారు. ఏవి జిరాక్స్ అయితే పనికిరావు. మేము రేపు తెస్తాము, ఎల్లుండి తెస్తామంటే అక్కడ అవ్వదండి. అన్నీగా రెడీగా పెట్టుకోండి, అవన్నీ రిస్క్. ఈ వీడియో నిన్న కూడా చేశాను, మళ్ళీ చాలామంది చూడకపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎంతో అవసరమని చేశాను. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరెవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మంచి మెరిట్ అనేది కొట్టారో వాళ్ళ అందరికీ కూడా దయచేసి వీడియో షేర్ చేయండి. ఎవరైనా బ్రతికితేనే కదా బాగుంటుందండి, వాళ్ళు బాధపడితే మనకి ఏమొస్తుంది? సో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో షేర్ చేయండి వీలైనంత వరకు కూడా. మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది నేను అందిస్తాను ఈ postal GDS గురించి. మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్ ఓపెన్ చేస్తారు, ఏ డేటు, ఎప్పుడు మళ్ళీ తీస్తారు, అన్నీ కూడా నేను ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు చేయిస్తాను, అదే అందజేస్తాను. సో మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా లేట్ ఎందుకు, చేసుకోండి.